పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదముల కొందనా చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటల్ని ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినమున ఉదయకాలమున లైవ్లోకి రావటానికి దేవుడు గొప్ప కృప అనుగ్రహించండు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథం నుండి చూసినప్పుడు కీర్తన గ్రంథము 111వ అధ్యాయము 9వ వచనం. 4వ లైన్. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. ఎందుకంటే ఇక్కడ 9వ వచనంలో కూడా చూసినప్పుడు ఏముంటుందంటే, ఆయన తన ప్రజలకు విమోచనము కలగజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. అందుకే దేవుడు తన ప్రజలకు విమోచనము కలిగించే దేవుడు గనక ఇక్కడ భక్తులు అంటాడు, ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము నమ్మినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు, ఆయన పరిశుద్ధమైన దేవుడు, ఆయన పూజింపదగినవాడు. ఈ యొక్క ప్రపంచములో, ఈ లోకంలో పరిశుద్ధుడు ఒక్కరే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. అందుకే ఒక భక్తుడు అన్నాడు, మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతా ఉన్నారు అని భక్తుడు సంబోధించాడు. కనుక ఆయన పరిశుద్ధుడు, ఆయన నామం పరిశుద్ధమైనది, ఆయన పేరు ఆనాడు యెహోవా అని వారు దేవుణ్ణి ఆరాధించారు. ఈనాడు యేసయ్య అని ఆరాధిస్తూ ఉన్నారు మనుషులు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన ఎవరికైతే విమోచన కలిగించిండో వారు ఆయన దేవుడు అని ఆరాధిస్తూ ఉన్నారు, పూజిస్తూ ఉన్నారు. అయితే మోషే ప్రవక్త, మోషే భక్తుడు ఇశ్రాయేలుకు నిన్ను పంపించిన దేవుని పేరేమిటంటే నేనేం చెప్పాలని అడిగిండు. దేవుణ్ణి అడిగిండు, మీ పేరేంటిదని. ఇప్పుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అన్నాడు. అంటే ఆయన ఎల్లప్పుడూ ఉన్నవాడు. ఈ ప్రపంచంలో పుట్టకముందు ఆయన ఉన్నాడు. ఈ ప్రపంచాన్ని ఆయన నిర్మించాడు. ఆయన ఉన్నవాడు, ఎల్లప్పుడూ ఉన్నవాడు. ఆయనకు మరణం లేదు. ఆయన ఆదిలో ఉన్నాడు, అంతంలో ఉండనే ఉన్నాడు. అందుకే ఆయన నామము యెహోవా నామము. యెహోవా అని పేరు, యెహోవా అని భక్తులు ఆరాధించారు. ఆయన ఉన్నవాడు అని ఆయన పేరును చెప్పిండు. అయితే ఆయన నామం పరిశుద్ధమైనది, ఆయన నామము పూజింపదగినది. అందుకే ఆయన ఎవరినైతే విమోచించారో, ఏ ప్రజలనైతే యేసయ్య విమోచించిండో, ఏ ప్రజల కోసము ఆయన తన రక్తాన్ని చిందించి ప్రాణాలు అర్పించిండో, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆ రక్తము చేత, క్రీస్తు రక్తము చేత విమోచింపబడి కడగబడి ఎవరైతే జీవిస్తారో వారందరూ కూడా ఏం చేయాలా? ఆయన నామం పరిశుద్ధమైంది, ఆయన్ని పూజింపదగింది ఆయన నామం. కనుక ఆయన్ని పూజించాలి. ఇక ఎవరిని పూజించడానికి వీల్లేదు. ఎందుకంటే వారు తెలుసుకున్నారు కనుక. ఆయన నామమును తెలుసుకున్నారు, ఆయన ఎవరో తెలుసుకున్నారు, ఆయన ఎల్లప్పుడూ జీవిస్తున్న దేవుడు అని తెలుసుకున్నారు. ఎందుకంటే దేవుడు వారి రోగము నుంచి వారిని విడిపించాడు, వారి పాపము నుంచి విమోచించాడు, వారి యొక్క కష్టం నుంచి విడిపించాడు. వారికి దేవుడిగా, ఆ ప్రజలకు దేవుడిగా ఉన్నాడు. విమోచింపబడ్డవారు, దేవుని చేత, యేసయ్య చేత విమోచింపబడ్డవారు, పాప క్షమాపణ నొందినవారు తప్పకుండా ఆయన నామం పరిశుద్ధమైంది కనుక, ఆయన పరిశుద్ధుడు కనుక ఆ పరిశుద్ధుడైన యేసయ్యనే మనం పూజించాలి. మరి అనేక మంది అనేక రీతులుగా ఈ లోకంలో జీవిస్తున్నారు కదా అంటే వారి గురించి మనకు అవసరం లేదు. ఆయన చేత విమోచింపబడ్డ మనము తప్పకుండా ఆయన్నే మనం పూజించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. అందుకు ఆయన యోగ్యుడు. చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో ఒక మాట ఉంటుంది. దినవృత్తాంతాల గ్రంథం, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనం.
ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. కనుక ఆయన పరిశుద్ధమైన నామమును బట్టి అతిశయించండి. నిజంగా పరిశుద్ధుడైన దేవుడు మనల్ని విమోచించిండు. ఆ పరిశుద్ధుడైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు మనల్ని విమోచించిండు. ఆయన నామం పూజింపదగింది కాబట్టి, ఆయన పూజింపదగిన వాడు కనుక మీరు ఆయన పరిశుద్ధ నామమును బట్టి, ఆయన పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం అంగీకరించినాం కనుక మీరు అతిశయించండి. కనుక ఈ లోకంలో ఎవరిని బట్టి అతిశయించినా ప్రయోజనం లేదు, దేనిని బట్టి అతిశయించినా ప్రయోజనం లేదు. అవన్నీ కూడా ఈ లోక సంబంధమైనవే, ఈ లోకంలో దేవుని చేత నిర్మించబడినవే, దేవుని చేత సృష్టింపబడిన వారే. మనం ఎవరి యందు అతిశయించినా, ఎవరిని పూజించినా, ఎవరిని ఘనపరిచినా, ఎవరిని మహిమపరిచినా ప్రయోజనం లేదు. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు, ఆయన మనకి విమోచన కలిగించాడు. అందుకే ఆయన నామమును బట్టి, పరిశుద్ధ నామమును బట్టి మీరు అతిశయించండి. ఎందుకు? ఆయన పరిశుద్ధుడు. ఈ లోకంలో ఎవరు పరిశుద్ధులు కాదు. ఆయన మన పరిశుద్ధపరిచిండు, మన పాపముల నుంచి క్షమించి విమోచించి ఆయన మన పరిశుద్ధులుగా చేసిండు. కనుక ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి బట్టి, యేసుక్రీస్తుని బట్టి మీరు అతిశయించండి. అక్కడ భక్తుడు అంటాడు, నీ పరిశుద్ధమైన నామమును బట్టి అతిశయించుచున్నాము. అక్కడ భక్తుడు ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించండి. 36 వచనంలో కూడా ఒక మాట అంటాడు, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆయన పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. ఆరాధింపదగిన వాడు ఆయనే, పూజింపదగిన వాడు ఆయనే, ఘనపరచగలిగిన వాడు ఆయనే, మహిమపరచగలిగిన వాడు ఆయనే. మనం ఏది చెయ్యాలన్నా మరి ఆయనే దానికి యోగ్యుడు. అందుకే అంటాడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన చేత విమోచింపబడ్డ మనము ఆయన పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి ఆదివార దినమున యేసయ్య మందిరంలోనికి ప్రవేశించి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడే మనము ఆయన విమోచింపబడ్డ జనులమని ప్రజలు తెలుసుకుంటారు. చూడండి, లేవి కాండంలో ఒక మాట ఉంటుంది. 22వ అధ్యాయము, లేవి కాండము 32 వచనం, నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకూడదు. ఇక్కడ దేవుడు అంటాడు, నేను యెహోవాను, నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకూడదు. అందుక నా నామమును ధరించుకున్న మీరు, నా నామమున ప్రార్థన చేస్తున్న మీరు, నా నామమున స్తుతిస్తున్న మీరు, నా నామములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్న మీరు, నా నామములో నన్ను అనుసరిస్తున్న మీరు, నా నామమును ఘనపరుస్తున్న మీరు, నా నామమును హెచ్చిస్తున్న మీరు, నా నామములో అతిశయిస్తున్న మీరు, నా పరిశుద్ధ నామమును బట్టి జీవిస్తున్న మీరు ఆ నామమును అపవిత్రపరచకూడదు. నా నామమును అప్రతిష్ట పాలు కానీయకూడదు. నా నామమునకు విరోధంగా మీరు ప్రవర్తించకూడదు. అందుకడు నా పరిశుద్ధులను అపవిత్రపరచకూడదు, నేను ఇశ్రాయేలీలలో నన్ను పరిశుద్ధునిగా చేసుకున్నాను. కనుక ఆనాడు ఇశ్రాయేల్లో తన్ను పరిశుద్ధుడిగా కనపరుచుకున్నాడు. నేను పరిశుద్ధుడైన దేవుణ్ణి. అందుకే దేవుని దూతలు పరలోకములో యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక రాత్రి పగళ్ళు ఆయన స్తుతిస్తూ ఉన్నారు. మరి విమోచింపబడ్డ మనం కూడా దేవుని చేత విమోచింపబడ్డ మనం ఆయన పరిశుద్ధ నామమునకు ఘనత కలిగించడం కోసమై మనం కూడా నన్ను పరిశుద్ధునిగా అంటే ఇజ్రాయేల్ మధ్యలో ఆయన పరిశుద్ధుడిగా కనపరుచుకున్నాడు. ఈనాడు యేసయ్య మన మధ్యలో ఆయన పరిశుద్ధుడిగా ఆయన కనపరుచుకున్నాడు. నేను మిమ్మల్ని పరిశుద్ధపరిచి యెహోవాను అనక యెహోవా ఒక్కడే వారిని పరిశుద్ధపరిచిండు. ఈనాడు ఈ దినములో యేసయ్య ఒక్కడే మనల్ని పరిశుద్ధపరిచేవాడు. నేను మీకు దేవుణ్ణి ఉండినట్లు ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని రప్పించిన యెహోవాను నేను చెప్పుము. కనుక ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు, వారి దేవతను వారు ఆరాధిస్తున్నప్పుడు, వారు నమ్మిన వారిని వీరు కూడా విశ్వసించి ఆరాధిస్తున్నప్పుడు, నేను యెహోవాను, నేను మిమ్మల్ని పుట్టించిన దేవుణ్ణి, నేను మిమ్మల్ని ఏర్పరచుకున్న దేవుణ్ణి, మీరు ఆ సత్యాన్ని మర్చిపోయి మిమ్మల్ని విమోచించిన దేవుణ్ణి, మీ పితరుడు మీరు యాకోబు సంతతి వారు మీరు. కనుక యాకోబును నేను పిలిచి పరిశుద్ధపరిచి నా సేవకుడిగా నేను సిద్ధపరచుకున్న ఆ సంతతి వారు కనుక మీరు నన్ను ఆరాధించాలి, నన్ను పూజించాలి, నన్ను ఘనపరచాలి. కనుక మిమ్మల్ని పరిశుద్ధపరిచేది నేనే, మిమ్మల్ని పరిశుద్ధపరిచే యెహోవాను నేను. కనుక మీరు నన్ను పూజించాలి, నన్ను ఘనపరచాలని ఇక్కడ స్పష్టంగా దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అందుకే చూడండి, నిర్గమకాండలో ఒక మాట ఉంటుంది, 34 అధ్యాయము 4వ వచనం.
కాబట్టి అతడు 14 వచనం, 34:14, ఏలైనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు. ఎందుకంటే మనము యెహోవా చేత సృష్టింపబడినటువంటి ప్రజలం, యేసు క్రీస్తు చేత ఆయన రక్తము చేత మనం విమోచింపబడిన ప్రజలం, పరిశుద్ధపరచబడిన ప్రజలం. యెహోవా ఆనాడు ఆ ప్రజలను పరిశుద్ధపరిచిండు, యేసయ్య ఈనాడు మనల్ని పరిశుద్ధపరిచిండు. అందుకే ఏరొక దేవునికి నమస్కారం చేయవద్దు. ఈ లోకములో ఏది దేవుడు అనబడతా ఉన్నారో, ఏది దేవుడు అనబడతా ఉన్నదో, ఈ ప్రపంచంలో దేవుడు సృష్టించిన సృష్టిలో దేనిపై మనుషులు ఆధారపడతా ఉన్నారో వారికి మీరు <clears throat> నమస్కారం చేయవద్దు. ఆయన నామము రోషము గల యెహోవా. ఆయన యెహోవా అంటే ఆయన రోషము గల దేవుడు. ఆయన మనల్ని పుట్టించిండు కనుక ఆయన మాత్రం మనం సేవించాలి. ఆయన రోషము గల దేవుడు, రోషము గల ఆయన నామము రోషము గల యెహోవా. ఆయన మరి రోషము గల దేవుడు. ఒక తల్లిదండ్రులకు జన్మించిన మనం వెళ్ళి వేరొకరిని తల్లిదండ్రులుగా భావించినప్పుడు మన తల్లిదండ్రులు బాధపడతారా, వేదన పడతారా? వాళ్ళకు రోషం ఉంటుంది. నేను కన్నా, మేము కన్నాము, పెంచినాము, పెద్ద చేసినాము, జ్ఞానం వచ్చిన తర్వాత మరి వేరే వారు అనగా వేరే కుటుంబము నా తల్లిదండ్రులు అని అంటుండని మరి వారికి రోషం వస్తుంది, బాధ అనిపిస్తుంది, వేదన పడతారు, దుఃఖపడతారు. అదేవిధంగా దేవుడు కూడా ఆయన మనం సృష్టించాడు, ఆయన్ని సేవించాలి, ఆయన్ని పూజించాలి, ఆయన్ని ఆరాధించాలి. ఆయన పరిశుద్ధుడు. ఒకవేళ ఆయనను మనం పూజించకుండా మనం ఎవరిని పూజించినా ఆయన బాధపడతాడు. ఎందుకంటే ఆయన రోషం గల దేవుడు. ఆ సత్యాన్ని తన ప్రజలకు తెలియపరుచుకున్నాడు, తను తాను కనపరుచుకున్నాడు. అందుకే మనము యెహోవాను ఆరాధించాలి, ఆయన నామమును ఘనపరచాలి. యేసయ్య మన కోసము, ఆ యెహోవాయే యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చిండు, మన కోసము తన రక్తాన్ని చిందించి ప్రాణం అర్పించాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథము 20 అధ్యాయంలో 39లో ఒక మాట ఉంటుంది. ఇశ్రాయేలు ఇంటి వారులారా అంటే ఇశ్రాయేలును దేవుడు ఏర్పరచుకున్నాడు. యాకోబును ఒక దినమున రాత్రంతా దేవుని సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు ఆయన అతనికి ఇచ్చిన నామం ఏంటి తెలుసా? పేరు, నీ పేరు యాకోబు కాదు, నువ్వు ఇశ్రాయేలీలు. అందుకే ఇశ్రాయేలు నుంచి ఇశ్రాయేలు అనే యాకోబు సంతతి వారిని ఆయన మరి వారు 12 మంది కుమారులు, వారి గోత్రం నుంచి అంటా ఉన్నాడు, ఇశ్రాయేలు ఇంటి వారులారా మీరు నా మాట వినని ఎడల, దేవుని మాట వినలేదట వారు. వినని ఎడల మీరు పెట్టుకొనిన విగ్రహములను మీకు ఇష్టమైనట్టుగా పూజించుకొనుడి. ఎందుకంటే నేను యెహోవాను, నేను దేవుణ్ణి, మిమ్మల్ని పుట్టించనని చెప్తుంటే మీరు వింటలేదు కనుక మీరు దేనిపై ఆధారపడతారో మీరు ఆధారపడండి. మీరు ఎవరినైతే పూజిస్తారో పూజించుకోండి, కానీ మీ అర్పణల చేతను మీ విగ్రహముల చేతను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకుడి. కనుక మీరు వాటిని సేవిస్తూ పూజిస్తూ మరి నా పేరు పెట్టబడిన యెహోవా నామం పెట్టబడిన వారమని మీరు నా నామమును అపవిత్రపరచకండి, నా పరిశుద్ధ, నేను పరిశుద్ధుని అపవిత్రపరచకుడి అని ప్రభు అయిన యెహోవా సెలవిస్తా ఉన్నాడు. కనుక మనము ఎవరి నామం పెట్టబడ్డాము, ఎవరిని సేవిస్తున్నాం, ఎవరు మనల్ని రక్షించండు, మనం ఎవరిని సేవిస్తా ఉన్నాం, ఎవరు మనల్ని పుట్టించండు, మనం ఎవరిని పూజిస్తా ఉన్నాం, ఎవరికి మనకి ఎవరు కనపరుచుకున్నారు, తను తాను కనపరుచుకున్నాడు, మరి మనము ఎవరిని ఆరాధిస్తా ఉన్నాం, ఎవరు దేవుడని మనము పూజిస్తా ఉన్నాం. ఒక్కసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలా. మన జీవితంలో దేవుని యొక్క మాట వినని వారమై మనం ఈ లోకంలో ఉన్న వాటిని మనం సేవించొద్దని ఇక్కడ దేవుడే స్పష్టంగా ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు. అందుకే చూడండి, ఆయన సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చిండు కనుక మరి చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 2వ అధ్యాయము ఇక్కడ మొదటి వచనంలో చూస్తే, రాజైన అంటే యూదా దేశానికి రాజుగా ఉన్నాడు హేరోదు రాజు ఉన్నాడు. రాజైన హేరోదు దినముల యందు యూదాయ దేశ బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయన పూజింపవచ్చితమని చెప్పిరి. జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు మరి యూదుల రాజుగా పుట్టేవాడు అంటే ఈ యూదుల్ని వేటందుకు కాదు, సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకంలో యూదులకు రాజుగా మానవుడికి ఈ లోకంలో జన్మిస్తాడని, ఆయన జన్మించినప్పుడు ఒక నక్షత్రము పుడుతుందని పరిశోధనలో గ్రంథాలు వ్రాయబడినప్పుడు వారు ఆ నక్షత్రాన్ని చూసి యేసు ప్రభును పూజించడానికి వచ్చారు. అంటే పూజించేది ఎవరిని? దేవుణ్ణి పూజించాలి, రాజును పూజించారు కదా. రాజును గౌరవిస్తారేమో, ఘనపరుస్తారేమో. ఈయన రాజు అని గనపరుస్తారు, కానీ దేవుడు అని ఘనపరచరు కదా. కనుక సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా జన్మిస్తాడన్న సత్యాన్ని వారు ఎరిగి జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు ఆయనను పూజించడానికి వచ్చారు, ఆయన ఘనపరచడానికి వచ్చారు. కనుక మనం చూసినప్పుడు 8వ వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నేను వచ్చి ఆయన్ను పూజించినట్టు నాకు వర్తమానం తేండి అని చెప్పి వారిని బెత్లెహేముకు పంపిరి. ఇక్కడ హేరోదు రాజు వారిని బెత్లెహేముకు పంపించిండు. ఎందుకు? కపటముతో పంపించిండు. నేను రాజుగా ఉండాలి, మరి యూదులకు రాజు ఇంకెవరు జన్మిస్తారు, నా కుటుంబంలో ఉన్నవారు రాజులుగా ఉండాలి అని ఒక ఆలోచన, చెడాలోచనతో అనేసినంటే మీరు పూజించి మళ్ళీ తిరిగి నాకు వర్తమానం పట్టండి, నేను కూడా వెళ్ళి పూజిస్తా. రాజు ఆ మాట చెప్పాల్సిన అవసరం ఏంది? పూజింపదగిన వాడు, రాజులు పూజింపదగిన వాడు, గొప్పవారు పూజింపదగిన వాడు, జ్ఞానులు పూజింపదగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన సృష్టికర్త, ఈ సర్వ సృష్టిని సృష్టించి మనుషులు సృష్టించిన దేవుడు మానవుడికి వచ్చిన సత్యాన్ని తెలుసుకొని జ్ఞానులైన పూజించడానికి వచ్చారు. అవును, ఆయన పూజింపదగిన వాడు కనుకనే ఆయనే మనం పూజించాలి, ఆయన ద్వారానే నిత్య రాజ్యంలో మనం ప్రవేశించాలి. అందుకే చూడండి, 8వ వచనం ఒక 12వ వచనం చూస్తే కూడా ఒక మాట ఉంటుంది. తర్వాత వారు ఆ నక్షత్రమును చూచి ఆనందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాన్ని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. కనుక వాళ్ళు సాగిలపడి, ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన యూదులను రక్షించడానికి వచ్చిండు, పాప క్షమాపణ కలిగించడానికి వచ్చిండు, సృష్టికర్తని దేవుడే మానవుడిగా జన్మించిండని ఆయనకు సాగిలపడి, ఆ శిశువు, ఆయన శిశువే, శిశువుగానే ఉన్నాడు. కానీ శిశువుగా ఉండొచ్చు, మానవుడిగా వచ్చిండు కాబట్టి ఆయన శిశువుగా ఉన్నాడు. కానీ ఆయన గొప్ప దేవుడు, మరి జీవం గల దేవుడు, సజీవుడైన దేవుడు, ఆయన ఎల్లప్పుడూ జీవిస్తున్న దేవుడు. అందుకే ఆ శిశువుకి వారు సాగిలపడి నమస్కారం చేసి పూజించి కానుకలు సమర్పించి, వారు ఆయన్ని ఘనపరిచారు. కనుక ఈనాడు యేసుక్రీస్తు ప్రభువును ఘనపరచాలి. యేసు ప్రభువే పూజింపదగిన వాడు. ఆయన నామమును మహింపరచడానికి, ఆయన పూజించి ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి మళ్ళీ మనము మన హృదయాన్ని స్థిరపరచుకుందాం. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. ఈ మాటలు వింటున్న ప్రతివారు నీ నిత్య రాజ్యములో ప్రవేశించుటకై నువ్వు పూజింపదగిన దేవుడవు గనక నిన్ను పూజించి ఘనపరిచి ఈ ప్రపంచమంతా నా తండ్రి నీ మార్గంలోకి వచ్చుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొచ్చున్నాము తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియో క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు. ఆమేన్.